ఏమైందమ్మా?
నన్నేమడకండి, ఆ దయ్యాన్ని అడ్డుకోవాలి. మనకు టైం తక్కువగా ఉంది, వెంటనే పూజ చేయాలి. స్వామి, వాళ్ళ అమ్మా నన్ను పిలిపించండి.
విన్నారు కదా, వెంటనే
రండి అమ్మా, రండి.
రసగుల్లా ఇలా ఇరుక్కుపోయాడు.
వెళ్ళిపోదాం, నాకు చాలా భయంగా ఉంది.
మనం ఇంకా ఇక్కడే ఉన్నామంటే మనకే డేంజర్ రా. రండిరా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, రండిరా.
తను తను మనల్ని వెంటాడుతుంది. మీరు ఎవరో ఏదో తప్పు చేశారు.
ఏంటి రసగుల్లా?
అవును, మేము చెయ్యకూడని ఒక తప్పు చేసాం. ఆ తప్పు ఏంటంటే,
నువ్వేం చెప్పకరా. ఒకవేళ నీ మాటలు విని తను కోపం వచ్చి రేపు సన్ రైజ్ కాదు, ఈలోగానే మన అందరినీ చంపేస్తుందిరా.
రసగుల్లా, నీ నోటితో అలా మాట్లాడుకో.
తను మీ ఫ్రెండే కదా, తన కోరికేంటో మీకు తెలుసు కదా. తనకి నచ్చింది ఏదైనా మీరు చేశారంటే మనల్ని ఏం చేయకుండా వదిలేస్తుందిరా. రే రే, గుర్తు తెచ్చుకోండి రా, త్వరగా గుర్తు తెచ్చుకోండి రా.
గుర్తుకొచ్చింది. కాలేజ్ ఫంక్షన్ లో విష్ణు సార్ కోసం తను ఒక అంత్యాక్షరి సీడి చేసింది. దాన్ని ఎవరికి తెలియకుండా నేనే దొంగిలించా.
ఎందుకురా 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 ఇలా చేశారు?
ఏమైంది?
రసగుల్లా.
ఏంట్రా?